పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు చిందిల వెళ్ళనాడు తిప్ప తిప్పా తిప్పరమీసూ ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు నువ్వు చంద్రబాబు త్యాగం పాడే స్వర్ణాంధు అక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైకుల పార్టీకి ఇసువు నువ్వు హే పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే I'm